హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియోలో ఇంట్లో ఉండే దోసె పిండి బెల్లంతో ఏ పండుగకైనా ఏ అకేషన్కైనా చేసుకునే పూర్ణం బూరెలు స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ తెలిసిన రెసిపీని అయినప్పటికీ నా ప్రాసెస్ కూడా ఒకసారి చూడండి. Welcome back to my channel Sujatha's tasty kitchen. ఈ రెసిపీ చేయడం కోసం దోస పిండికి లానే 1 కప్పు మినపగుళ్ళు, 2 కప్పులు బియ్యం తీసుకొని అందులో కొద్దిగా మెంతులు వేసి 2 సార్లు కడిగేసి వాటర్ పోసి నానబెట్టాలి. అలాగే కుక్కర్ గిన్నెలోకి 1 కప్పు శనగపప్పు తీసుకొని 2 సార్లు కడిగేసి 3 కప్పుల నీళ్లు పోసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. శనగపప్పు బాగా నానిన తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ఆవిరి తగ్గి చల్లబడ్డ తర్వాత మూత తీసి శనగపప్పుని జాలీలో వేసి నీరు పోయే వరకు వడకట్టి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పప్పు ఉడికించిన ఈ నీటిని ఏ కూరలో అయినా రసంలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇలాగా శనగపప్పును మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత తీసి కుక్కర్లోకి వేసుకోవాలి. శనగపప్పు తీసుకున్న కప్పుతోటి 1.5 కప్పు వరకు బెల్లం వేసి 5-6 ఇలాచీలను దంచి వేసుకొని ఇంకా కొద్దిగా నెయ్యి కూడా వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. చాలా వరకు పూర్ణం బూరెలు చేయడానికి ఉడికించిన శనగపప్పుని మెదిపేసి బెల్లంతో కలిపి ఉడికించుకుంటారు. నేనైతే ఉడికించిన శనగపప్పుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటాను. ఇలా చేయడం వలన బొబ్బట్లు చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని. బెల్లమంతా కరిగి బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి 10 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇలా పూర్ణంని రెడీ చేసి పెట్టుంచుకుంటాను. ఇంట్లో దోసపిండి ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు 4 బూరెలు వేసుకోవచ్చు. చపాతీ పిండి కలిపినప్పుడు 4 బొబ్బట్లైనా కూడా వేసుకోవచ్చు అని. నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేతికి నెయ్యి అంటించుకొని కొద్ది కొద్దిగా పూర్ణం తీసుకొని ఇలా ఉండలుగా చేసి పెట్టుంచుకోవాలి. నెక్స్ట్ 4 గంటల పాటు నానబెట్టుంచుకున్న మినపగుళ్ళు బియ్యంని నీళ్ళల్లోంచి తీసి గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి.
వాటర్ కొంచెంగా వేసి పిండిని మెత్తగా అలాగే గట్టిగా ఉండేలాగా రుబ్బుకోవాలి. పిండిని ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత సరిపడా ఉప్పు, నీళ్లు వేసి కలుపుకోవాలి. ఇదే పిండిలో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర తరుగు వేసి జీలకర్ర కూడా కలిపి పునుగులు వేసుకోవచ్చు. పిండిలో మరి కాసిన నీళ్లు పోసి జారుడుగా కలిపి దోశలు కూడా వేసుకోవచ్చు. ఇంకా పొంగనాలు కూడా వేసుకోవచ్చు. చాలా రకాలుగా బ్రేక్ఫాస్ట్ రెసిపీకి ఉపయోగపడుతుంది ఈ పిండి. ఇంకా బూరెలు వేయడానికి కలిపెట్టుకున్న ఈ పిండిలో ముందుగా చేసి పెట్టుంచుకున్న పూర్ణం ఉండల్ని వేసేయాలి. స్టవ్ మీద కడాయిలో నూనె వేసి బాగా వేడి చేసిన తర్వాత చూపించిన విధంగా పూర్ణం ఉండల్ని పిండిలో ముంచి స్పూన్ సహాయంతో నూనెలో వేసుకోవాలి. ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి కడాయిలో పట్టిన వరకు బూరెలను వేసుకోవాలి. బూరెలను ఇలా స్పూన్ తోటి చాలా ఈజీగా వేసుకోవచ్చు. వేసేటప్పుడు వేడి నూనె చింది చేతుల మీద పడకుండా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా ఈ రెసిపీని చేసేయచ్చు. పచ్చిశనగపప్పు, బెల్లం ఉంటే చాలు, ఇంట్లో ఉండే దోసపిండితోటి ఈ పాతకాలపు ట్రెడిషనల్ రెసిపీని చాలా ఈజీగా చేసేయచ్చు. పండగలకి, ఫంక్షన్స్కి చేసుకునే ఈ బూరెలు రెసిపీ చిన్నప్పటి నుంచి కూడా నాకైతే చాలా ఇష్టం. అన్ని వైపులా తిప్పుతూ బంగారు రంగులోకి వేగిన తర్వాత నూనెలోంచి తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా నూనె ఆరిన తర్వాత సర్వ్ చేసుకుని తినొచ్చు. ఇంకెలా చేత్తోటి వేయమంటే ఎన్నైనా గారెలైనా బూరెలైనా ఫటాఫటామని వేసేస్తాను. చేత్తోటి వేసేటప్పుడు పిండి ఎక్కడైనా అంటుకోకపోతే చూపించిన విధంగా ఇలా సరి చేసుకోవచ్చు. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వారికి తెలుసు, నేను డైరెక్ట్గా చేత్తోటే గారెలు చేసి నూనెలో వేసేస్తాను. అలానే బొబ్బట్లు కూడా డైరెక్ట్గా పెనం మీదే చేత్తోటి చేసేస్తానని. ఎంతో రుచిగా ఉండే బెల్లంతో చేసిన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ పూర్ణం బూరెలు రెడీ. ఈ ప్లేట్ ఇలా ఇస్తే ఇంట్లో వారైనా గెస్ట్లైనా వద్దనకుండా తినేస్తారు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much.